ఒక చెరువులోకి వాలిన కొంగ తపస్సు చేస్తున్నట్టు నటించసాగింది.
చేపలు దగ్గరకు వచ్చినా గానీ వాటిని ముట్టుకోలేదు. ఇది చూసి ఒక ఎండ్రకాయ దగ్గరకు వచ్చి, కొంగబావ, నీవు చేపలను తినకుండా ఎలా ఉండగలవు అని అడిగింది.
లేదు.
నేను ఇది వరకు ఎన్నో పాపాలు చేశాను, కానీ పెద్దలు చెప్పిన మాట ప్రకారము నేను ఇప్పుడు మాంసాహారం ముట్టుకోవటం లేదు అని చెప్పింది.
ఆ మాయమాటలు
మాటలో నమ్మిన చేపలు ఎండ్రకాయ దానితో స్నేహం మొదలుపెట్టాయి. ఒక రోజు కొంగ, అయ్యో మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది, ఈ చెరువులో నీళ్లు ఎండిపోతున్నాయి, నాలుగు రోజుల తర్వాత వచ్చి చేపలను పట్టుకుందాము అని జారులు అనుకోవడం నేను విన్నాను.
జాల
నేను మిమ్మల్ని అందరినీ కూడా రక్షించాలని అనుకుంటున్నాను మిత్రమా. ఇక్కడికి దగ్గరలో ఒక సరస్సు ఉంది, ఆ సరస్సులో మిమ్మల్ని అందరినీ కూడా చేరుస్తాను అని నమ్మబలికింది. అలా రోజు కొన్ని చేపల్ని తన నోట కరుచుకుని కొండవైపు ఉన్న ఒక బండరాయిపై పెట్టి తినసాగింది. ఒకరోజు ఎండ్రకాయ తనను కూడా తీసుకువెళ్ళమని అడిగింది.
కొంగ తన మెడను గట్టిగా పట్టుకోమని, తాను వదలమన్నప్పుడు వదలమని చెప్పి పైకెగిరి బండవైపు వెళ్ళసాగింది.
బండ మీద
మీద ఉన్న చేప పొలుసులు, చేప ముళ్ళు చూసిన ఎండ్రకాయకు కొంగ చేసిన మోసం అర్థమైంది.
వెంటనే కొంగ మెడను తన కొండలతో కత్తిరించి దానిని చంపివేసి ఎండ్రకాయ క్షేమంగా బయటపడింది.